కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. విష్ణువర్ధన్ రెడ్డితో చర్చలు జరిపి పార్టీలో చేరేందుకు ముహూర్తం ఖరారు చేశారు. ఈ నెల 4వ తేదీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో చేరుతున్నట్లు విజయసాయిరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. విష్ణువర్ధన్ రెడ్డి పార్టీలోకి రావడం కొండంత బలాన్ని ఇచ్చిందని విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఎమ్మెల్యే గారు బీదా మస్తాన్ రావు గారు, మా యొక్క జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే మన అనిల్ గారు, అప్కా అనిల్, సుకుమార్ రెడ్డి గారు, అందరం ఈరోజు ఇక్కడ కలవడం, విష్ణుకుమార్ రెడ్డి గారు, విష్ణు గారిని కలవడం జరిగింది. మేమందరం కూడా ఆయన్ని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించాం. ఆయన కూడా చాలా పాజిటివ్గా స్పందించి ఆయన పార్టీలోకి వచ్చేదానికి అంగీకరించడం జరిగింది. ఇది ఆయన చేరిక పార్టీకి ఎంతో బలాన్ని, కొండంత బలాన్ని ఇస్తుంది. తప్పకుండా ఈ యొక్క నియోజకవర్గంలో విజయం సాధిస్తామన్నటువంటి నమ్మకం బాగా పెరిగింది. 3వ తారీఖు రాత్రి కానీ, 4వ తారీఖు ఉదయం కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆయన చేతుల మీదుగా కండువా వేసుకొని పార్టీలో చేరడం జరుగుతుంది అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దగా గౌరవనీయులు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న విజయసాయన్న గారు, అదేవిధంగా పెద్ద గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీద మస్తానన్న గారు, నేను, అదేవిధంగా ఆప్కాబ్ చైర్మన్ కొండు అనిల్ బాబు గారు, సుకుమార్ గారు, అదేవిధంగా మా ముఖ్య నాయకులు అందరూ కూడా విష్ణుని కలిసి దానికి రావడం జరిగింది. విష్ణుని పార్టీలోకి ఆహ్వానించున్నాము. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిసినాం. కాకపోతే ఆ రోజు విష్ణు కూడా పార్టీ కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకొని వారందరితో కూడా మాట్లాడి తర్వాత ఒక డేట్, మంచి డేట్ చూసుకొని చేస్తామని చెప్పడం జరిగింది. దానికి ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడినట్ట 3వ తారీఖు కానీ 4వ తారీఖు కానీ జరగడానికి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ తీసుకొని ఇది సాయన్న ఆ డేట్ నిర్ణయించి అక్కడ పోయేసి అన్న వచ్చి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి చేతి మీద పార్టీలో చేరడానికి కండవా కప్పించడానికి ప్రయత్నం. అందుకే ఈరోజు ఇక్కడికి అంతగా రావడం జరిగింది. ఏదేమైనా విష్ణన్న కావటం మాకు మా కుటుంబంలోకి మరి మేమంతా కూడా సంతోషపడుతున్నాం. ఎందుకంటే విష్ణన్న మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాది, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత ప్రీతిపాత్రుడు. అటువంటి విష్ణన్న ఈరోజు మరి మన పార్టీలోకి రావటం మేమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాం. అదేవిధంగా విష్ణన్నతో వచ్చే అందరికి కూడా సముచిత స్థానం కూడా ఇచ్చి తప్పకుండా వారికి ప్రాధాన్యత కూడా ఇస్తామని తెలియజేస్తాం.
గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. విజయసాయిరెడ్డి గారితో పోయి ఆ రోజే మళ్ళా కార్యకర్తల సమావేశం పెట్టుకొని ఆత్మీయ సమావేశం తర్వాత ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుంది అనేది అడుగుతామని చెప్పడం జరిగింది. ఆత్మీయ సమావేశం అయిన తర్వాతనే విజయసాయిరెడ్డి గారి దృష్టికి తీసుకుపోయినా నేను ముఖ్యమంత్రి గారి అవైలబిలిటీని బట్టి డేట్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు 3rd 4th అని ఇప్పుడే చెప్పారు. దానికి అనుగుణంగా నేను కానీ నా సహచరులు, నా అనుచరులు, మిత్రులు అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరేదానికి ఆ రోజు నిర్ణయించుకున్నాం. ఎక్కడ వెన్యూ అనేది చెప్తారు. ఆ వెన్యూ ప్రకారంగా ఆడ తెలుసుకొని ఆడ అందరం పోయి కలిసి, నేను ఒక్కడిని కాదు అందరం కలిసి పోయి కండువా వేసుకొని అందరం పార్టీ యొక్క విజయానికి గట్టిగా కృషి చేస్తాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.